ఓం శ్రీ మంగళగౌర్యై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ అఖండ సౌభాగ్య ప్రదాయిని జగన్మాత అయిన పార్వతీదేవికి మరో పేరే మంగళగౌరి. కృతయుగంలో దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తున్నప్పుడు పుట్టిన కాలకూట విషాన్ని చూసి ముల్లోకాలు భయంతో వణికిపోగా, ఆ లోకరక్షకుడైన పరమశివుడు తన మాంగళ్య శక్తిపై ప్రగాఢ విశ్వాసముంచిన తన భార్య అనుమతితో ఆ విషాన్ని మింగి లోకాలను కాపాడాడు. అటువంటి సర్వమంగళ స్వరూపిణి అయిన ఆ తల్లి కథను పూర్వం సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదికి ఉపదేశించిన ఆ అద్భుతమైన వ్రతగాథను ఇప్పుడు శ్రద్ధగా విందాం. పూర్వం మాహిష్మతి అనే నగరాన్ని జయపాలుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయనకు సకల సంపదలు ఉన్నా సంతానం లేదనే తీరని వేదన ఉండేది. ఆ దంపతులు ఎన్ని నోములు నోచినా, ఎన్నో దాన ధర్మాలు చేసినా ఫలితం లేకపోయింది. వారి భక్తికి కరిగిన పరమేశ్వరుడు వారిని కరుణించాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాడు పరమశివుడు ఒక సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం ద్వారం వద్ద నిలబడి భవతి భిక్షాం దేహి అని పలికి రాణి భిక్ష తీసుకుని వచ్చే లోపలే మాయమయ్యేవాడు. ఇలా 3 రోజులు జరిగింది. నాలుగవ రోజు రాణి సిద్ధంగా ఉండి సన్యాసి రాగానే బంగారు పళ్ళెంలో సహా భిక్షను సమర్పించుకోబోయింది. కానీ ఆ సన్యాసి, అమ్మా, సంతానం లేని నీ చేతి భిక్షను నేను స్వీకరించను అని నిరాకరించాడు. ఆ మాటలకు దుఃఖించిన రాణి సంతానం కలిగే ఉపాయం చెప్పమని వేడుకుంది. అప్పుడు ఆ సన్యాసి రూపంలో ఉన్న శివుడు, రాజా, నీవు నీలపు వస్త్రాలు ధరించి నీలశ్వంపై తూర్పు దిక్కుగా వెళ్ళు. అడవిలో నీ గుర్రం ఎక్కడ అలసటతో ఆగిపోతుందో అక్కడ తవ్వితే ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. అందులోని అమ్మవారిని పూజిస్తే నీ కోరిక నెరవేరుతుందని చెప్పాడు. రాజు అలాగే చేసి అమ్మవారిని ప్రార్థించగా ఆ దేవి ప్రత్యక్షమై, రాజా, నీ భక్తిని మెచ్చాను. దీర్ఘాయుష్షు, వైధవ్యం గల కన్యనా, లేక అల్పాయుష్కుడైన సజ్జనుడైన కుమారుడనా అని అడిగింది. వంశాన్ని నిలబెట్టే కుమారుడే కావాలని రాజు కోరుకున్నాడు. అమ్మవారు ఒక మామిడి పండునిచ్చి దానిని నీ భార్యకు ఇవ్వమంది. కానీ ఆ రాజు అత్యాశతో చెట్టుకున్న పండ్లన్నీ కోయడంతో అక్కడున్న గణపతికి ఆగ్రహం వచ్చి నీకు పుట్టబోయే కుమారుడు 16వ ఏట సర్పం కాటుతో మరణిస్తాడని శపించాడు. కొంతకాలానికి రాజుకు ఒక కుమారుడు జన్మించాడు. అతనికి శివుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకున్నారు.
అతనికి 15 సంవత్సరాలు నిండాయి. కుమారుని అల్పాయుషు గురించి చింతిస్తున్న తల్లిదండ్రులు కాశీయాత్రకు పంపితే దోషం తొలగుతుందని భావించి మేనమామను తోడుగా పంపించారు. మార్గమధ్యలో వారు ప్రతిష్టానపురం అనే గ్రామంలో ఒక సత్రంలో బస చేశారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటూ ఉండగా వారిలో సుశీల అనే అమ్మాయికి మరో అమ్మాయికి గొడవ జరిగింది. కోపంతో ఆ అమ్మాయి సుశీలను ముండారండా అని తిట్టింది. దానికి సుశీల, మా అమ్మ నిత్యం మంగళగౌరి వ్రతం చేస్తుంది. మా వంశంలో ఎవరూ ముండలు రండలు ఉండరు, ఉండబోరు అని గర్వంగా బదులిచ్చింది. ఆ మాటలు విన్న శివుని మేనమామకు ఒక ఉపాయం తట్టింది. ఈ అమ్మాయి నా మేనల్లుడికిచ్చి వివాహం చేస్తే ఆ మంగళగౌరీ దేవి కరుణతో నా అల్లుడు గండం నుంచి గట్టెక్కుతాడు అని భావించాడు. వెంటనే సుశీల తల్లిదండ్రులను కలిసి దైవ ప్రేరణగా నమ్మించి శివుని సుశీలను ఇచ్చి వివాహం జరిపించాడు. అది శివునికి 16వ సంవత్సరం. ఆ రాత్రి అతని ఆయువు తీరాల్సిన సమయం. కొత్త దంపతులు బ్రహ్మచర్యం పాటిస్తుండగా సుశీలకు కలలో మంగళగౌరీదేవి ముత్తైదువు రూపంలో కనిపించింది. సుశీల, నీ భర్త అల్పాయుష్కుడు. ఈ రాత్రి ఒక కృష్ణ సర్పం వచ్చి అతన్ని కాటు వేయబోతుంది. భయపడకు. ఒక పాలకుండను సిద్ధంగా ఉంచు. ఆ పాము రాగానే దాని ముందు ఆ కుండనుంచు. అది పాలు తాగడానికి అందులోకి ప్రవేశించగానే వస్త్రంతో దాని మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే ఆ కుండను మీ అమ్మకు వాయనంగా ఇవ్వు. నీ భర్త గండం తొలగిపోతుంది అని చెప్పి అంతర్ధానమయ్యింది. సుశీల అలాగే చేసింది. సర్పం ఆనకుండలోకి ప్రవేశించగానే దానిని బంధించి మర్నాడు తల్లికి వాయనం ఇచ్చింది. ఆ మంగళగౌరీదేవి కరుణతో శివునికి ప్రాణగండం తొలగిపోయి పూర్ణాయుష్మంతుడయ్యాడు. కాశీయాత్ర ముగించుకుని తిరిగి వచ్చిన శివుడు తన ఆయువు ఎలా పెరిగిందని సుశీలను అడగగా అదంతా శ్రావణ మంగళ గౌరీ వ్రత ప్రభావమేనని ఆమె చెప్పింది. కొంతకాలానికి సుశీల తన భర్తతో కలిసి అత్తవారింటికి చేరింది. అప్పటికే కుమారుడిపై బెంగతో ఏడ్చి ఏడ్చి ఆ తల్లిదండ్రులు తమ కంటి చూపును కోల్పోయారు. అప్పుడు సుశీల తాను నోము నోచుకున్నప్పుడు దాచుకున్న వ్రతం కాటుకను తీసి తన అత్తమామల కళ్ళకు పెట్టింది. తక్షణమే వారికి తిరిగి దృష్టి వచ్చింది. తమ కుమారుని కోడల్ని చూసి వారు ఆనంద బాష్పాలు రాల్చారు. ఈ కథను విన్నంత మాత్రానే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఆ తల్లి కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అక్షింతలు శిరస్సుపై ధరించి సర్వే జన సుఖినో భవంతు.